పాల్వంచలో ఆధార్ క్యాంప్ అవస్థలు అంతా ఇంతా కాదు. ఇది ఒక్క ప్రాంతంలో కాదు, తెలంగాణ వ్యాప్తంగా ఆధార్ సెంటర్లలో దుస్థితి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కలెక్టరేట్ వద్ద ఏర్పాటు చేసిన ఆధార్ క్యాంప్ ఇప్పుడు ఒక జాతరలా మారిపోయింది. అయితే ఈ జాతరలో ప్రజలు పాలుపంచుకుంటున్నది ఆనందంగా కాదు, అవస్థలతోనే. కనీస సౌకర్యాలైన తాగునీరు లేదు, మార్గదర్శక సూచనలు లేవు, అప్లికేషన్ ఎక్కడ ఇవ్వాలో తెలియని స్థితి, టోకెన్ కోసం గంటల తరబడి క్యూలో నిల్చునే పరిస్థితి, అన్నీ కలిసి ప్రజలను తిప్పలు పెడుతున్నాయి. మరిన్ని వివరాలు తెలియజేయడానికి మన ప్రతినిధి ప్రస్తుతం పాల్వంచ నుండి మనకు కలెక్టరేట్ వద్ద ఆధార్ సెంటర్లో పరిస్థితిపై సమాచారాన్ని అందిస్తున్నారు. ఆ వివరాలేంటో చూద్దాం. ఇప్పుడున్న అక్కడ పరిస్థితి చూస్తే ఇది ఆధార్ క్యాంప్.
ఇప్పుడున్న అక్కడ పరిస్థితి చూస్తే ఇది ఆధార్ క్యాంప్ కాక ప్రజల అసౌకర్యానికి న కేంద్రంగా మారిందా అనిపిస్తోంది. పాల్వంచ కలెక్టరేట్ ప్రాంగణం ప్రస్తుతం నానా గందరగోళంగా ఉంది. అధిక సంఖ్యలో ప్రజలు ఇక్కడకు చేరుకున్నారు. దీన్ని ముందుగా ఊహించని నిర్వాహకులు సైతం ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తోంది. ప్రభుత్వం ఆధార్ అప్డేట్ లేదా కొత్తగా ఆధార్ కార్డులు తీసుకోవాల్సిన అవసరమున్న వారికి ఈ క్యాంపును ఏర్పాటు చేశారు. కానీ క్యాంప్ ఏర్పాటులో నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఎక్కడ ఏ కౌంటర్ ఉన్నది, టోకెన్ ఎక్కడ తీసుకోవాలి, అప్లికేషన్ ఫారాలు ఎక్కడ, ఇచ్చేవారెక్కడ అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ విషయంలో ఎటువంటి సూచిక బోర్డులు లేకపోవడం, వాలంటీర్లు అందుబాటులో లేకపోవడం వల్ల ప్రజలు గందరగోళానికి గురవుతున్నారు. ఆధార్ సెంటర్కు అప్డేట్ కోసం వచ్చిన ఓ చంటిపాప తల్లి తన బిడ్డను చంకన పెట్టుకుని కెలో నిలబడి దిక్కుతోచని స్థితిలో తన ఆవేదన ఇలా వ్యక్తం చేసింది. చిన్నపిల్లలతో వచ్చాం, గంటలుగా నిల్చున్నాం, ఎవ్వరూ చెప్పలేదు ఏం చేయాలో, నీళ్లైనా ఇస్తే బాగుండేది, దాహంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాం, కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయకపోవడం బాధ కలిగించింది. ఇది ఒకవేళ మేడారం జాతర అయినా కూడా ఇంత గందరగోళం ఉండదు, ప్రజలు ఎంతమంది వస్తారు అనేది ఊహించాల్సింది కదా అని మహిళ వాపోయారు. ప్రభుత్వం తరపున అధికారుల సమాధానం ప్రకారం ఈ రోజు ఏర్పాటైన క్యాంప్కు అనూహ్యంగా పెద్ద సంఖ్యలో ప్రజలు చేరుకోవడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడిందని చెబుతున్నారు. ఈ విఫలతను పాఠంగా తీసుకుని రేపటి నుంచి మండలాల వారీగా క్యాంపులు నిర్వహించనున్నట్లు జిల్లా అధికారులు తెలిపారు. ప్రజల సంఖ్య ఊహించిందే కాకుండా చాలామందికి వెంటనే సేవ అందించాలన్న ఉద్దేశంతో ఈ క్యాంప్ పెట్టాం, కానీ స్పందన ఎక్కువ కావడంతో తాత్కాలిక ఇబ్బందులు వచ్చాయి.
రేపటి నుంచి మండలాల వారీగా క్యాంపులు పెడతాం, ఇది ఒక నిరంతర ప్రక్రియగా సాగుతుంది అని అధికారులు అంటున్నారు. అయితే ప్రజల ఆవేదన, అధికారుల సమాధానం రెండింటినీ చూస్తే ప్రభుత్వం కొంత మేనేజ్మెంట్లో విఫలమైందన్న సంగతి స్పష్టమవుతోంది. ముఖ్యంగా తాగునీరు వంటి ప్రాథమిక వసతులు లేకపోవడం, సూచన బోర్డుల గాని, గైడ్లైన్స్ గానీ లేకపోవడం అనేది నిర్వాహకుల నిర్లక్ష్యాన్ని వెలుగులోకి తీసుకువస్తోంది. ఇవన్నీ చూస్తే ఆధార్ క్యాంప్ ఒక సౌకర్యం కాక ప్రజలకు కష్టాల కూపమై మారింది. ఇప్పటికైనా అధికారులు పట్టించుకుని సరైన ఏర్పాట్లు చేస్తే ఇంకేముందు నుంచి జరిగే మండలాల వారీ క్యాంపులు బాధాకర అనుభవాలను తలపించకుండా ఉంటాయి. ఈ పరిస్థితులు అక్కడ ఉన్న ఏర్పాట్లను బహిర్గతం చేశాయి. మరి ఇప్పటికైనా అధికారులు స్పందిస్తారేమో చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం SPURTHI INDIA NEWS ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ ప్రాంతంలో సమాచారాన్ని మాకు అందించాలంటే మా వాట్సాప్ నెంబర్ తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు రెండు మూడు రెండు రెండు నెంబర్కు పంపండి. Stay tune Spoorthi India news, ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.